ఈ ముఖ్యమంత్రి చెప్పింది కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పాడు. తగ్గించాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. తొమ్మిది సార్లు పెంచాడు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు ఈ ముఖ్యమంత్రి మద్యపాన నిషేధం చేస్తా అన్నాడా లేదా? చేశాడా మద్యపాన నిషేధం? ఎమ్మెల్యేలంతా ఇసుక దొంగ వ్యాపారం, ఎక్కడ చూసినా ఇసుక వ్యాపారం చేసి బెంగళూరు పంపిస్తారు. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, ఆర్టీసీ రేట్లు పెరిగాయి, కరెంటు ఛార్జీలు పెరిగాయి, పన్నులు విపరీతంగా పెరిగి కడాన ఎంతవరకు పెరిగిపోయాయంటే చెత్త మీద కూడా పన్నులేసే పరిస్థితికి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.